ఏం చేస్తున్నాని?
ఉన్నాయి చూడు, ఉన్నాయి. ఒకటి ఉంది తీసుకో మళ్ళా.
గోటీలు ఆ డబ్బాలు వేసి పెట్టుతారు, అందుకోసం చూస్తున్నాడు. చేతిలో ఉన్నాయా నాన్న గోటీలు?
అయ్యా అయిపోయింది. నీకు లేవురా, చూడు ఉన్నాయేమో నువ్వు చూడురా, ఉన్నాయేమో చూడు.
మనకి చూసుకో మనకి.
ఉన్నాయా?
సంతోష్ చపాతీ తింటున్నాడు.
ఉన్నాయా? ఉన్నాయా? ఇది పెట్టుకో, ఇది చూస్తా పట్టు, నేను చూస్తా పట్టు, పెట్టుకో. ఇది నానే తీసిస్తా నేను, ఇది తిను.
సరే వన్ ముందర గుమ్మరి లేకుంటే
నువ్వేమో తీసుకో, పట్టు పట్టు. చూడు ఉన్నాయేమో చూడు, చూడు, చేపెట్టి చూడు, చూడు. ఉన్నాయా? ఉందా? ఏడే కనిపిస్తలేదు, లేవు కదా. తిను, మూత పెట్టు ఇక.
పాలలో నానబెట్టిన సంతోష్కి చపాతి, మళ్ళీ తోటకూర, ఇంకొకటి గంగవాయల కూర పప్పు. ఇంకా వాళ్ళ నాన్న తింటున్నాడు కదా, తినిపి అని చెప్తే తినిపిస్తున్నాడు.
ఫోనా? ఇంకోటి తీసుకో. ఫోన్ కావాలి, గోటీలు కావాలి,
ఇప్పుడు తినేటప్పుడు ఏదైనా ఇస్తారని అడుగుతుంటాడు. ఇంకా
గోటీలు కావాలి, ఫోన్ కావాలా? ఇది పెట్టుకో, ఇగో చేతిలో ఎట్లు నీకు, ఇది పెట్టుకో.
లాక్
బా ఇంకో ఉంది కదా.
మర్చిపోయాడు, చూడలేడు దాన్ని కదా నాని. బాగుందా నాన్న చపాతి బాగుందా? ఏ నాని ఇక్కడ చూడు ఒకసారి, ఆఫ్ చేయి. మరి దానే చూస్తున్నాడు ఇంకా,
నాకు తెలియదు, వస్తలేదా?
చేయి పట్టుకొని తీయమంటాడు.
ఇది చేయబట్టుకున్నావు కదా, వస్తుంది రాదు.
తినిపియడము ఒక పని, అన్నీ ఒక ఇబ్బంది సంతోషంతోనైతే.
వస్తలేదా? ఎందుకు వస్తలేదు? ఇది పెట్టుకో, నేను చూస్తా బట్టి ఇది పెట్టుకోమలా. ఇంకో రెండు చేతులు ఉన్నాయి నాకు.
ఇంకా రెండు చేతులు లేదు నాన్నకు.
వచ్చిందా?
చూపి, ఏం చూస్తున్నావు నాకు చూపి,
చూపి అమ్మగారు చూపి. ఇంకో చూద్దురా, ఇక్కడ చూద్దురా, ఇక్కడ చూద్దురా.
చూపి నాన్న. సరే చూపి.
రవితేజ సినిమా, ఏం సినిమాది?
వెంకి
వెంకీ సినిమా.
ఏమే పెట్టుకో,
నానా
నువ్వు తిను, నువ్వు తిను.
పెట్టుకుంటున్నా.
అమ్మా నేను జరగను, నేను జరగను, ఇక్కడ కూర్చో, ఇట్లా కూర్చోను. అమ్మా పైకి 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 పైకి. సరే జరగను నాయన.
ఎట్లా సతాయిస్తాడు చూడండి అసలుకి.
లేవు లేవు, పైకి లేవు, పైకి లేవు. అబ్బా
ఏడుకోతావు చెప్పు మళ్ళా.
ఆడ కూర్చున్నాడు, ఫోన్ చూస్తాడు అంతే ఇక.
కూర్చోడు, కూర్చో కూర్చో. ఏం సతాయించినా సరే కానీ తిండి ఒక్కటి మంచిగా తింటే బాగుండు అనుకుంటే తిండి కాడనే బాగా సతాయిస్తాడు. నాని తినకుంటే ఎట్లా చెప్పు నువ్వు? ఇక్కడ చూడు ఒకసారి.
ఇంకొకటి ఇక్కడ ఇంకో దీంట్లో ఉంది నాన్న, నువ్వు చూపిస్తుంటు.
పెట్టుకో, ఫోన్ చూసినా సరే పెట్టుకో.
ఇంకో ఇంకో
తినేటప్పుడు మాత్రం కంపల్సరీ కావాలంటాడు ఫోన్ అయితే, అందుకే ఇస్తాం.
ఇంకో గోటి చూడు ఉందా?
ఇంకా
మరి పెట్టు, నేను తీస్తా పట్టు. పట్టుకో, పట్టుకో, నేను తీస్తా, పట్టుకో పట్టుకో, డబ్బా పట్టుకో, తీస్తా. ఇది పెట్టుకో. ఆగు, ఇక్కడ చూడు, ఏడు చూడు చూడు, నువ్వు చూడమ్మా, చూడు చూడు ఏడు.
అది ఇది అది ఇది చెప్పుకుంటా చెప్పుకుంటా చేసుకుంటా తినిపియాలి. ఏమున్నాయి నాన్న అందులో? లైన్స్ ఉన్నాయా? మొత్తం అందులో మళ్ళా గోటి తీసుకొని, ఒక్క గోటి ఉంది అందులో.
ఇంకో ఇంకో మొత్తం దాంట్లో డబ్బలే, నేను ఒకటి ఒకటి
బా
వేసి మొత్తం వేసి
రెండు రెండు మూడు మూడు అయ్యి ఒకటొకటే వేస్తావా?
వెయ్యి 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 డబ్బా వెయ్యి. ఇక్కడ సినిమా చూడాలి కదమ్మా.
ఎన్ని పనులు చేస్తున్నాడు, చేతిలో గోటీలు, సినిమా చూస్తున్నాడు, మళ్ళా కాయిన్స్ వేస్తున్నాడు డబ్బాలకు. ఎట్లా చూస్తాడు చూడు. ఏయ్ కాయిన్స్ అయ్యి పైకి డబ్బాలకి వేసేయి నాన్న. పైకి లేచినావు మళ్ళా. ఇక్కడ చూడు. ఇష్టమా నీకు అది? ఎట్లా చూస్తాడు చూడు. అందుకే ఫోన్ ఇయ్యం ఎక్కువ శాతము, అందుకే కోపం ఎక్కువ వస్తుంది. ఇంకా
సరే సరే చూడు చూడు నాన్న
ఫోన్ ఇస్తే సైలెంట్. ఇంకా కాకపోతే తినడం మాత్రం లేదు మళ్ళా.
తిను తిను మరి ఆగా
నీ ఫోన్ ఇచ్చిండు కదా నాన్న, ఫోన్ ఇచ్చిండు కదా, తినాలి కదా మళ్ళా.
అది ఇట్లా ఒకటి ఒకటి ఇంకోటి ఉండాలి ఉండాలి, వాడు వేస్తాడులే, కాయిన్స్ వేస్తాడు.
ఆ ఫోన్ తీయి, కాయిన్స్ వేసుకుంటే తింటాడు.
ఏమి తింటాడు. నువ్వు కాయిన్స్ ఏ ఏ అన్నీ అట్లే.
అందుకే తినే వీడియోలు తక్కువ పెడుతున్నా, జర బాగా ఇబ్బంది పెడుతున్నాడు. నాకు కొడుతున్నావా? అబ్బా నా కాలుకు తాకిరా. ఫస్ట్ తిను. నాకు కొడతావా? అబ్బా నేను కొడతా, నేను కొడతా. అమ్మా నా చేయికి తలిగేరా. ఏ పెట్టు, బుక్క పెట్టు.
నాని మెల్లకొట్టు
నాకు కొడుతున్నాడు వాడు. అక్కడ పోయిందా?
కింద ఆడుతూ మెల్లగా.
అబ్బా నా కాలుకు తలిగే, నీ కాలు కొడతా నేను. చూడండి సంతోషంతో ఇట్లా ఇబ్బంది పడుకుంటా తినిపియాలన్నట్లు. ఇంకా
అమ్మమ్మ
కొంచెం పాలలో నానబెట్టినా కదా, మెత్తగా అయింది. ఇంకా తోటకూర మళ్ళీ అద్ది తినిపిస్తున్నాడు. ఉత్త చపాతి తినిపిస్తే తింటాడు కానీ కొంచెం కొంచెమే తింటాడు. ఇట్లయితే తొందర తొందరగా కొంచెం ఎక్కువ తింటాడని పాలలో నానబెట్టి తినిపిస్తాం ఇట్లా. అబ్బా నా కాలుకు తలుగుతుంది మమ్మీ. అబ్బా అబ్బా అంటుంటే ఇంకా ఎక్కువ చేస్తాడు సంతోష్. ఎన్ని పనులు చేస్తున్నాడు చూడండి. చేతిలో గోటీలు పట్టుకున్నాడు, తింటున్నాడు, ఫోన్ చూస్తున్నాడు, మళ్ళీ కాయిన్స్తో ఆడుతున్నాడు. ఇన్ని పనులు చేస్తున్నావు కదా నాన్న. అబ్బా నేను కొడతా, గట్టి కొడతా. అబ్బా అక్కడ పోయారా, నాకు వస్తలేదు దాన్ని కొట్టనికే.
ఉందా?
అట్లా కొట్టొద్దు నాన్న, నాన్న కొడతారా?
వద్దు, ఆగు
అట్లా కొట్టొద్దు,
నాని, వద్దమ్మా వద్దమ్మా.
నీకు దెబ్బలు పడతాయి. అమ్మా ఆ అవుతుందమ్మా కొడితే.
సరే దాంట్లో డెబ్బై
పచ్చి నీతో మాట్లాడను నేను.
నాని
అగో అమ్మ కోపం వచ్చిందా? కోపం వచ్చిందా? అది కూడా ఇక్కడ ఇచ్చేయి మళ్ళా, అది కూడా ఇక్కడ ఇచ్చేయి.
ఇవ్వద్దు.
అన్నీ ఇచ్చేసినావు కదా, అన్నీ ఇగ్గినావు కదా, అది కూడా ఇచ్చేయి. ఇక్కడ ఇక్కడ ఎగ్గేసేయి ఆ గోటీలు, ఆ ఫోన్. ఆయన కావాల్సిన మాత్రం పెట్టుకుంటాడు.
సంతోషంతో ఇట్లా ఉంటుందని తీస్తున్నానండి వీడియోని అయితే. నాన్న బాయ్ చెప్పి ఇంకా తినిపిస్తాడు నాన్న. ఇంకా నానమ్మ
ఇంకో అయ్యా
నానయ్య నేను పోతున్నా, బయటకు పోతున్నా నేను. నానయ్య ఇంక ఇట్లాంటి పిల్లలతో ఇట్లనే ఉంటుంది కదండి. ఎందుకంటే ఆయనకు తెలియదు కదా, ఇట్లా ఉండాలి అట్లా ఉండాలని తెలియదు కదా. ఇంకా చూసుకోవాలి మనం, ఇంకా చూసుకోకుంటే ఎవరు చూసుకుంటారు కదా కదనా. ఏడుకోదాం చెప్పు. పోదామా? అవును నాన్న.
పోదాం పోదాం.
ఎవరెవరు పోదాము? నేను నాన్న పోతాం, నువ్వు ఇంటి దగ్గరనే ఉండు సరేనా? చూడండి ఆ స్టైల్ చూడండి ఎట్లా పెట్టుకొని చూసాడు చూడండి. ఇట్లాంటివి చూస్తే మంచిగా అనిపిస్తుంది మళ్ళీ సంతోషంతోని. నేను నాన్న పోతాం, నువ్వు ఇంటి దగ్గరనే ఉండు సరేనా? బాయ్ చెప్పి ఇక్కడ మళ్ళా. అంటే వీడియో తీస్తున్నా ఇట్లా మా ఉండాలి అట్లా ఉండాలని సంతోష్ తెలియదు. సరేనండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సంతోష్ గురించి కామెంట్ చేయండి. బాయ్ అండి.